కొత్త జిల్లాలపై చివరి నివేదిక, సర్దుబాటే మంత్రం. మదనపల్లి జిల్లా ఏర్పాటుతో అన్నమయ్యలో మిగిలేవి మూడు నియోజకవర్గాలే. వైఎస్ఆర్ కడపలోకి రాజంపేట, తిరుపతిలోకి రైల్వే కోడూరు, మదనపల్లిలోకి రాయచోటి. అలా సర్దకపోతే కష్టం. సీఎం దృష్టికి తీసుకెళ్లిన అధికారులు. నేడు తుది నిర్ణయం విడుదల. ముఖ్యంగా జిల్లాల పునర్విభజనలో పీటముడి పడింది. నాలుగు నియోజకవర్గాల్లోని పంతొమ్మిది మండలాలతో మదనపల్లి జిల్లా ఏర్పాటు తర్వాత ప్రస్తుతం అన్నమయ్య జిల్లా మూడు నియోజకవర్గాలతో రాష్ట్రంలో చిన్న జిల్లాగా మిగులుతుంది. సీఎం నిన్న సమీక్షించిన తర్వాత ఈ విధంగా చెప్పారనమాట. చిన్న జిల్లాల కారణంగా ఇప్పటికే తెలంగాణలో ఎదురవుతున్న ఇబ్బందులపై చర్చించారు. రాజంపేట నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కడపలో, రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో, రాయచోటిని కొత్తగా ఏర్పాటు చేసిన మదనపల్లి జిల్లాలో కలిపేందుకు ఉన్న అంశాన్ని పరిశీలించారు. దీనిపై ప్రాంతాల వారీగా దూరాలతో సమగ్ర నివేదిక తయారు చేయాలని సీఎం ఆదేశించారు. జిల్లాలు రెవెన్యూ డివిజన్లో మార్పు చేర్పులకు సంబంధించిన ప్రభుత్వం గత నెల ఇరవై ఏడున ప్రాథమిక నోటిఫికేషన్ ఇచ్చింది. నెల రోజుల పాటు అభ్యంతరాలు సేకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన తొమ్మిది వందల ఇరవై ఏడు అభ్యంతరాలపై సీఎం, మంత్రులు, అధికారులు శనివారం చర్చించారు. కొన్ని చోట్ల మార్పులు చేర్పులు సూచించారు. వీటన్నింటిపై అది అక్కడ ఆదివారం మరోసారి సమగ్రంగా చర్చించి తుది నిర్ణయం తీసుకున్నారనమాట. సో మనకి ఈరోజు దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఇక గ్రేటర్ ఏర్పాటుకు సమయం చాలదు. గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ఏర్పాటుపై అధికారులు సమగ్ర ప్రజెంటేషన్ ఇచ్చారు. వీటి ఏర్పాటుకు సీఎం చంద్రబాబు కూడా సానుకూలత అయితే వెల్లబుచ్చారనమాట. ప్రజల అభిప్రాయానికి అనుగుణంగానే గూడూరు ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ఆ నియోజకవర్గాన్ని ఐదు మండలాల్ని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కలపాలని నిర్ణయించారు. ఆదోని మండలాన్ని ఆదోని, పెద్ద హరివానం మండలాలుగా విభజిస్తున్నారు. మండల కేంద్రం తమకు దూరంగా ఉంటుందని ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీంతో కొత్తగా ఏర్పాటయ్యే మండల కేంద్రం కూడా ఆదోనిలోనే ఉంటుంది. అంటే రెండు మండలాల కేంద్రాలు ఆదోనిలోనే ఉంటాయి. ఇక అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి అనకాపల్లి జిల్లా నక్కపల్లి సబ్ డివిజన్ బదులుగా అడ్డరోడ్డు జంక్షన్ పేరుతో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి సీఎం సూచించారనమాట. ఇక మునగపాక మండలాన్ని అనకాపల్లి డివిజన్లో, అచ్యుతాపురం మండలాన్ని అడ్డరోడ్డు జంక్షన్ అడ్డరోడ్డు జంక్షన్ డివిజన్లో చేర్చాలని చెప్పేసి నిర్ణయించారు. రంపచోడవరం కేంద్రంగా ఏర్పడే జిల్లాలో ఎలాంటి మార్పులు అయితే చేర్పులు లేవన్నమాట. ఇక మార్కాపురం జిల్లాలోకి దొనకొండ, కురిచేడు, ప్రకాశంలోకి పొదిలి వెళ్తున్నాయి. దర్శి నియోజకవర్గంలోని దొనకొండ, కురిచేడు మండలాన్ని కొత్తగా ఏర్పాటయ్యే మార్కాపురం జిల్లాలో మార్కాపురం నియోజకవర్గంలో పొదిలి మండలాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు. కందుకూరు డివిజన్లోని ఐదు మండలాన్ని ప్రకాశం జిల్లాకు మారుస్తారు. ఇప్పటి వరకు ఈ డివిజన్లో ఉన్న వరికుంట పాడు, కొండాపురం మండలాన్ని కావలి డివిజన్లో చేరుస్తారు. కనిగిరి డివిజన్లోని మర్రిపాడు, పొన్నలూరు మండలాన్ని కూడా కందుకూరు డివిజన్లో చేరుస్తారు. అద్దంకి రెవెన్యూ డివిజన్ ఏర్పాటుతో పాటు ఆ డివిజన్లోకి అద్దంకి, బల్లికురవ, సంతమాగులూరు, జే పొంగులూరు, కొరిసపాడు మండలాన్ని ప్రకాశం జిల్లాలో విలీనం చేస్తారు. శ్రీకాకుళం జిల్లాలోని నందిగం మండలాన్ని పలాస డివిజన్ నుంచి టెక్కలి రెవెన్యూ డివిజన్కి అయితే మారుస్తారు. అనకాపల్లి జిల్లాలోని చీడికాడ మండలాన్ని నర్సీపట్నం డివిజన్ నుంచి అనకాపల్లి డివిజన్లో అనకాపల్లి డివిజన్లో అయితే మారుస్తారనమాట. ఇక కాకినాడ జిల్లాలోని సామర్లకోట మండలాన్ని కాకినాడ డివిజన్ నుంచి పెద్దాపురం రెవెన్యూ డివిజన్లోకి మారుస్తారు. చిత్తూరు జిల్లా మదనపల్లి పలమనేరు డివిజన్లోని బంగారుపాళ్యం మండలాన్ని చిత్తూరు డివిజన్కు, చౌడేపల్లి పుంగనూరు మండలాన్ని మదనపల్లి రెవెన్యూ డివిజన్లోకి మారుస్తారు. పలమనేరు రెవెన్యూ డివిజన్లోని సోదం సోమల మండలాన్ని మదనపల్లి జిల్లాను పీలేరు రెవెన్యూ డివిజన్లో మారుస్తారు. శ్రీ సత్యసాయి జిల్లాను కొత్తగా మడకశిర రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తారు. కదిరి రెవెన్యూ డివిజన్లోని ఆమ ఆమడ గూరు మండలాన్ని పుట్టపర్తి రెవెన్యూ డివిజన్లో విలీనం చేస్తారు. పుట్టపర్తి రెవెన్యూ డివిజన్లోని గోరంట్ల మండలాన్ని పెనుగొండ రైల్వే రెవెన్యూ డివిజన్లో అయితే నిర్ణయం మారుస్తారన్నమాట. సో ఈ విధంగా ఇవన్నీ మొత్తం మండలాలు, రెవెన్యూ డివిజన్లు అన్నీ కూడా మారిపోతున్నాయి కొత్త జిల్లాల కారణంగాన. సో ఇది మనకు ప్రజెంట్ అఫీషియల్గా అఫీష్ ఫైనల్ లిస్ట్ అని చెప్పుకోవచ్చు. దీన్నే ఈ రోజు అయితే ఓకే అయితే చేయబోతున్నారన్నమాట. ఇవన్నీ మారిపోతున్నాయి ఇప్పుడు మొత్తం అన్నీ కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.